తెలంగాణలో అధికారికంగా స్కూళ్లకు సెలవులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. 10 నుంచి 16 వరకు సంక్రాంతి సెలవులు. సో తెలంగాణ వ్యాప్తంగా 10 నుంచి 16 వరకు సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సంక్రాంతి సెలవులను ప్రభుత్వం ఒక రోజు పొడిగించింది. ఈ నెల 15 సంక్రాంతి పండుగ సందర్భంగా మరుసటి రోజు శుక్రవారం 16వ తేదీ వరకు కనుమ కావడంతో ఆ రోజును ఐచ్ఛిక సెలవుగా ప్రకటించింది. ఈ మేరకు ఈ నెల 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు కూడా పాఠశాలకు సెలవు ఇస్తామని ఒక వర్తిస్తాయని school education director Naveen Nicholas సోమవారం ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. అన్ని యాజమాన్యాల పరిధిలోని పాఠశాలలు తిరిగి 17వ తేదీన తెరుచుకున్నట్లయితే చెప్పారు. అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా తక్కువ రోజులు ఇచ్చారని చెప్పుకోవచ్చు. అయితే మనకి తెలంగాణ వ్యాప్తంగా అతి ముఖ్యమైన పండుగ దసరా పండుగ అనమాట. అందువల్ల దసరా పండుగ అయితే ఎక్కువ సెలవులు అయితే ఇస్తారు. సంక్రాంతికి అయితే కొంచెం తక్కువ సెలవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అందువల్ల సంక్రాంతికి మనం చూసుకుంటే 7 రోజులు మాత్రమే సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ 7 రోజులు సెలవే మనకి తెలంగాణలో అయితే అమల్లో అయితే ఉంటుంది. అందులో 6 రోజులు మాత్రమే సెలవు. ఇక 7వ రోజు అనేది ఆప్షనల్ హాలిడే కింద ఇవ్వడం అయితే జరిగింది. కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు అయితే మానేస్తారని చెప్పేసి. సో ఇది మనకి తాజా సమాచారం. విద్యార్థులందరికీ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.